హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. సింహరాశి వారి మే నెల మాస ఫలితాలు. సింహరాశి వారికి మే నెలలో గుండె జల్లుమనే సంఘటనలు జరగబోతున్నాయి. సింహరాశి వారికి చెందినవారు ఈ మే నెలలో కొన్ని మార్పులను చూడబోతున్నారు. మరి సింహరాశి వారికి ఈ మే నెలలో ఏ సంఘటనలు జరగబోతున్నాయో, వీరికి ఈ నెల కలిసి వచ్చే కాలం ఉంటుందో ఉండదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి వారికి మే నెలలో సంవత్సరం నుండి ఇలా బయటపడడానికి ఏ విధ pariharalu చేయాలో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే మే నెలలో సింహరాశి వారికి ఏం జరగబోతుందో తెలుసుకునే ముందు ఈ నెలలో గ్రహ సంచారం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. మే పద్నాలుగున రవిగ్రహణం మేష నుండి వృషభ రాశిలోకి సంచారం చేయనున్నాడు. మే పదిన బుధుడు తన సంచారాన్ని మే నుంచి సమీపంలోకి మార్చుకున్నాడు. మే పంతొమ్మిదిన శుక్రుడు మేషంలో అంటే వృషభ రాశిలోకి సంచారం చేయనున్నాడు. శని కుంభంలో, రాహు కే కేతువు మీనంలో సంచారం చేయనున్నాడు. మొత్తం మీద మే నెల రవి బుధ గ్రహాల తమ సంచారాన్ని వేరే ఒక రాశిలోకి మార్చుకుంటున్నాయి. ఈ మే నెల గ్రహ పరిస్థితులు. ఇక సింహరాశి వారి విషయానికి వస్తే సింహరాశి జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతువు సామర్థ్యాన్ని రాజు. ఈ రాశి వారు పర్వత ప్రాంతాల్లో దిగడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. ఏ రంగంలోనైనా వీరు నాయకులుగా ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధం అనే నాయకత్వ లక్షణాలు అలంకరించబడతాయి. ఏ విషయమైనా మొండుగా వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు. అలా ఆలోచనల వేళల్లో ఉంటాయి. ఎవరితోనైనా సరే కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయం అధికారానికి వాళ్ళు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తూ ఉంటారు. వీళ్లకు ఏ పని అప్పగించినా చాకచక్యంలో తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఏ సందర్భంలోనైనా ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. సింహరాశి వారికి పట్టుదల, ఆత్మవిశ్వాసం, అందరికంటే గొప్ప జీవించాలని ఎక్కువగా ఉంటుంది. సింహరాశి వారు ఎప్పుడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా నిరాశ చెందరు. ఎప్పుడు విజయ పథకంలోనే నడవడానికి ఇష్టపడతారు. సింహరాశి వారికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారికి సైతం ఇట్టే నమ్మేస్తారు. దీనిని అదునుగా చూసుకొని కొంతమంది వీరిని మోసం చేస్తారు. కాబట్టి ఇతరులతో నమ్మే విషయంలో జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారికి ఈ నెలలో హెచ్చు తగ్గుల్లో నేడు ఉంటుంది. మీ జీవితంలో వివిధ అంశాలపై శ్రద్ధ పెట్టవలసి ఉంటుంది. నిర్దిష్ట సమయాలపై దృష్టి సారాలి. ఈ సింహరాశి వారికి చెందిన వారు ఎవరైతే వ్యాపారాలు చేస్తున్నారో వారికి ఈ మే నెలలో సంచార వల చాలా అనుకూలంగా ఉంటుంది. రావాల్సిన ధనం చేతికి వస్తూ ఉంటుంది. సరైన సమయంలో ఆస్తులకు సంబంధించిన పనులు ఎవరైతే పెళ్ళిళ్ళు ఉన్నాయో అవి పూర్తి అవుతాయి. ఆర్థిక పరంగా పురోగతిని చూస్తారు. విద్యార్థులకు కూడా అనుకూలంగానే ఉంది. విద్యార్థులకు విద్యారంగంలో పురోగతిని సాధిస్తారు. మీకు ఉన్న ఇతర టాలెంట్ను అందరి ముందు ప్రదర్శిస్తారు. ప్రత్యేకమైన గుర్తింపులను సాధిస్తారు. కొత్త ఆలోచనలు చేస్తారు. మీలో ఉన్న క్రియేటివిటీని పెరుగుతుంది. జ్ఞాన వృద్ధి చెందుతుంది. పరీక్షలకు సిద్ధమయ్యేవారు అవకాశాలు ఉన్నాయి. బాగా శ్రమిస్తే విజయం మీ సొంతమవుతుంది. ఉపాధ్యాయులు సహకారాలు పొందుతారు. అందుకు అందరూ మీకు తోడుగా ఉంటారు. వారు ఉంటారు. స్నేహితులతో ఎక్కువగా సమయం గడుపుతారు. కొత్త మిత్రులను కలుసుకుంటారు. ప్రయాణాలు కూడా వస్తాయి. విద్యార్థుల విషయానికి వస్తే ఈ నెలలో భవిష్యత్తు కోసం ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. కోచింగ్ వంటివి ఇతర ప్రాంతాలకు వెళ్ళి తీసుకోవలసి అనుకునేవారు ఉంటుంది. కానీ మీ ఆలోచన చనకు మీకు కుటుంబ సభ్యులకు అడ్డుపడతారు. మీకు కుటుంబ సభ్యులకు మీ ఆలోచనను నచ్చకపోవచ్చు. దానికి మిమ్మల్ని మీరు దురేషించుకోకండి. బయటకు సమాజంలో ఉన్న పరిస్థితుల వల్ల మీ కుటుంబ సభ్యులు మిమ్మల్ని బయటకు పంపడం ఇష్టం లేదు. సింహరాశి వారికి చెందిన వ్యక్తులు జాగ్రత్తగా వ్యవహరి వ్యవహరించాల్సి ఈ తల్లిదండ్రులను నొప్పించకండి. ఎవరైతే సమస్యలు వస్తే వారిని జాగ్రత్తగా వ్యతిరేకించే ప్రయత్నం చేయండి. సింహరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెలలో తండ్రితో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా వారితో గొడవ పడకండి. తండ్రి ఆరోగ్య విషయం దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ఉద్యోగాల విషయానికి వస్తే ఉద్యోగస్తులకు ఈ నెల మధ్యస్థంగా ఉంటుంది, లభిస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాలు చేసేవారికి బదిలీలు తప్పవు. ఉద్యోగాలు చేసేవారికి నిరాశ పెరుగుతుంది. బాధ్యతలు పెరుగుతాయి. బాగా ఒత్తిడికి గురి అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యపై ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం. ద్వారా ప్రయాణాలు చేసేవారు బైక్ లేదా కారులో వెళ్ళేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకోండి. వాతావరణంలో మార్పుల వల్ల ఆరోగ్యం బాగా క్షీణించవచ్చు. బంధుమిత్రుల ఫంక్షన్కి అటెండ్ అయ్యే ముందు ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఏది తలపెట్టినా అది ఆరోగ్యాన్ని పాడు చేస్తుంది. ఇన్ఫెక్షన్ బారిన పడే అవకాశం ఉంటుంది. సింహరాశి వారికి చెందిన వారు ఎవరైతే దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉన్నారో వారు ఈ నెలలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మీ జీవిత భాగస్వామి మీపై చూపించే ప్రేమను నిరాకరిస్తారు. దాంపత్య విషయంలోకి చిన్న చిన్న గొడవలు వస్తాయి. మాట పట్టింపుల వల్ల ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉంటారు. తండ్రి వర్గం వారికి మరియు మీ జీవిత భాగస్వామి మధ్య గొడవలు అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. శాఖ చక్రంలో వ్యవహరిస్తే వారికి సులభంగా తొలగిస్తారు. సంతానం వల్ల ఇబ్బందులు ఏమీ ఉండవు. కానీ మీరు సమయానికి నేత్రాన్ని నిద్రించండి. వాతావరణంలో మార్పుల వల్ల మీ సంతాన ఆరోగ్యం క్షీణిస్తుంది. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. ఇక రాజకీయ రంగంలో ఉన్నవారు ఈ నెలలో సవాళ్లను అధిగమిస్తారు. కొత్త కొత్త ఆలోచనలు చేసి మీ శత్రువర్గం వారిని ఆశ్చర్యపోయేలా చేస్తారు. ప్రజల వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రజలు మీ వైపు ఉన్నారో లేదో అనే ఆలోచనతో ఎక్కువగా సతమతమైపోతూ ఉంటారు. సింహరాశి వారికి చెందిన వారందరూ కూడా ఈ నెలలో ఆరోగ్యం చాలా ఆరోగ్యంపై చాలా శ్రద్ధ పెట్టాలి. వివిధ రకాల గాయాలు లేదా ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుంది. మీ రాశిలో రాహు మరియు కుజుడు ఉండటం వల్ల కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు, చర్మానికి సంబంధించిన సమస్యలు తలెత్తవచ్చు. ఈ నెల ప్రారంభం నుండి రెండవ ఇంటికి అధిపతి అయిన బుధుడు, కుజుడు మరియు రాహువు సరైన పద్ధతిలో లేనంత వల్ల ఇంటి వాతావరణం కూడా క్షమిస్తుంది. కుటుంబ సభ్యుల మధ్య పరస్పర తగాదాలు ఏర్పడవచ్చు. ఈ గ్రహాల స్థితిగతుల వల్ల ఆర్థిక పరిస్థితులు కూడా హెచ్చుతాయి ఉంటుంది. జీవితంలో వివిధ రకాల ఆర్థిక సవాళ్లను ఎదుర్కొంటారు. కానీ కాలం కలిసి వస్తుంది. గురువు ఐదో స్థానంలో ఉండడం వల్ల జ్ఞానం వికసిస్తుంది. విద్యారంగంలో ఉన్న వారికి, గవర్నమెంట్ జాబ్ అయ్యే వారికి కలిసి వస్తుంది. ఈ నెలలో మీకు అనుకూలంగా ఉన్న తేదీలు ఒకటి, మూడు, తొమ్మిది, పదకొండు, పదహారు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిది. ప్రతికూలంగా ఉన్న తేదీలు ఐదు, ఏడు, పద్నాలుగు, పద్దెనిమిది. ఈ రాశి వారు ఎవరైతే సమస్యల నుండి బయటపడడానికి సూర్యాధారణ చేయాలి, నమస్కారం చేయండి. ఈ నెలలో సూర్య ఆధారణ చేస్తే ఆరోగ్యంపై కూడా స్థితి స్థిరపడుతుంది. సాయం మంత్రాలను వినండి, శుభ ఫలితాలను పొందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.